ఆ దుంప ఇవ్వమ్మా.
అది సార్ గుమ్మడికాయ సార్.
ఇది దీని విత్తనం ఉందమ్మా.
దీని విత్తనం ఎప్పుడంటే ఇక్కడే ఉన్నాయి సార్. ఇవే ఇవే ఎండబెట్టుకొని చేసుకోవాలా?
ఇది చెప్పమ్మా.
ఇది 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 ఒక నాగలి దుంప, ఇది ఒక రకం సార్.
తీయు.
ఇది ఒక రకం ఇది కుండ నాగలి దుంప అంటారు.
నువ్వు
ఇది ఏనుగు తొల్ల. ఆ, ఇంకా ఇంకా పొడవు ఉన్నాయి. ఆవు తోక అలాగా ఏనుగు తోక అనేసి రకాలు ఉంటాయి.
కర్రపెండలం ఉందా ఇదమ్మా కర్రపెండలం
దుంపలు రకాలు ఉంటాయి.
ఆ, ఇంకోటి కూర వండుతా
అందులో తీసుకురావాలంటే ఇబ్బంది కదా సార్ అరకు నుంచి వచ్చాము అందుకనేసి ఒక రక రెండు
లావు అయిపోయిందా?
ఇప్పుడు ఎక్కడ ఇది ఇది పాడేరులోనా
రకాలు అరకు సార్. అరకు నుంచి పక్కన ఒక పల్లెటూరు ఉంది సార్ గొందోలు సరేసి గ్రామం లోకల్ సార్, కొండ ఏరియా కదా
చెప్పండి చెప్పండి సార్ తెలుసు చెప్పండి ఈ ఈమె బాగా మాట్లాడుతుంది చెప్పమ్మా మనం చెప్పవా అలా
చెప్పు చెప్పమ్మా ఊరు
ఆ,
చెప్పు మీ ఊరు చెప్పు
ఊరు చెప్పు.
గొందోలు సార్.
ఆ, ఏ మండలం?
డుంబ్రిగూడ మండలం కసుబ పంచాయతీ
డుంబ్రిగూడ మండలం అలా చెప్పు ఆ.
డుంబ్రిగూడ జైపూర్ రూట్లోనండి అరకు నుంచి జైపూర్ రూట్లో వెళ్ళాలి ఆ లోపలికి వెళ్ళాలి ఆ.
ఆ, జైపూర్ రూట్ ఆ, లోపలికి వెళ్ళాలి
నాకు రెండు గింజలు తీసుకోవచ్చా
ఆ.
ఏంటి సార్?
ఈ గింజలు
ఈ గింజలంట ప్యాక్ చేసి ఆ.
ఓకే సార్ తప్పకుండా.
ఒలిసి వెంకటేష్ ఇవ్వు సార్కి కొద్దిగా.
అమ్మ ఈ వీటి గురించి చెప్పు.
ఎలక తోక బొర్ర అదొక రకం.
ఇదేంటమ్మా ఇదేంటిది?
అది ఇసుక రవ్వ అది సార్
ఇసుక రావాలి ఆ, ఇసుక రావాలి
గోదావరి సార్
ఆ, కాదు సార్.
గోదావరి ఇసుకలో అక్కడ మీకు లోకల్ ఇసుక రావాలి ఇక్కడ మాకు లోకల్.
ఇసుక రవ్వ.
ఇది ఇది సెంటెడ్ అమ్మా సుగంధమా
సెంటెడ్ సెంటెడ్.
ఆ, ఆ, ఇవి స్మెల్ వస్తాయి అవి స్మెల్ వస్తాయి సార్. అవి
మన దగ్గర ఉన్నాయి డెవలప్
నిమ్మలాసే
లిమ్మలు వేసారు. ఆ, ఇవి వం- వంకాయ
ఇవన్నీ దంచినవే సార్
ఆ, సరే సరే.
దంచుకున్న దా-
దంచుకొని మనం పాత ఉంటుంది కదా పురాతన
ఒ- ఒకసారి దంచితే తెల్లగా వచ్చి మూడోసారి దంచితే ఇలాగ వచ్చింది.
ఇప్పుడు ఇది పెట్టాలంటే ఏ టైంలో పెట్టాలి?
ఇది ఏ- ఏ టైం సార్
మామూలుగా
సార్ది అలాగా
ఆ, మనము పంటలు వేస్తాం కదా సార్ జూన్లో అదే టైంలో ఇది కూడా వేయాలి.
జూన్లో అంటే ఇది నిల్వ ఎన్ని రోజులు ఉంటుంది తీసిన తర్వాత?
ఏంటి సార్?
నిల్వ నిల్వ.
ఎన్ని రోజులు ఉండే వరకు ఉంటుంది నిల్వ
నిల్వ
ఆ, దాచుకోవచ్చు. ఎన్ని రోజులు దాచుకోవచ్చు?
దాచుకోవచ్చు సంవత్సరం అంతా కూడా దాచుకోవచ్చు.
పెట్టుకుని మళ్ళీ జూన్లో మళ్ళీ పెట్టొచ్చా దీన్ని
ఆ పెట్టవచ్చు. ఇదే ఇలా ముక్కలు కోసి ఈ ఒక ఇది ఒక ఐదు ఆరు చోట్ల వేసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి పిలకలు వస్తాయి.
ఇలాగ ఉన్నాయి కదా సార్, ఈ ప్లేస్లో ఉన్న దగ్గర అలా కోసుకొని మనం వేసాను
ఆ ఇలా ఇలాగ ఇలా కోసుకొని ఈ కన్నులు ఉన్నాయి కదా సార్ ఇవి అలాంటి
ఈ కనుపుల దగ్గర
ఈ కనుపుల నుండే వస్తాయి మళ్ళీ
నుంచి మొక్కలు వచ్చేస్తాయి ఇవి కూడా కోసుకొని వేసుకో.
ఆ దుంప ఇంకా అప్పుడే ఒకసారి మొలక రాకపోతే అంటే రాదు.
ఆ
ఒకవేళ ఇబ్బంది అంటే మనం ఏం చేయాలి? బుగ్గి ఉంటది కదా సార్ బుగ్గిలో కొద్దిగా గాయమైన సైడ్ రాసి పెట్టుకోవాలి సార్
బుగ్గిలో రాసేసి ఆ, ఇసేసుకో ఆ,
పొయ్యి బుక్ సార్
ఎటువంటి అటు దానికి
అమ్మాయినా పోయి బుగ్గనా
యాస్ యాస్
ఆ.
చిన్నది ఉందా
ఇది ఫైర్ యాస్
ఇది ఇది తీగ
సార్కి సార్కి గిఫ్ట్ ఇవ్వు ఇది గిఫ్ట్ ఇవ్వు గిఫ్ట్ గిఫ్ట్
లేదు సార్ అయితే సార్కి ఇచ్చేద్దాం సార్ గిఫ్ట్ ఇచ్చేద్దాం
సార్
చేయలేదు మీరే సార్
సార్ తీసుకోండి సార్ అది ప్రాబ్లం లేదు
సార్ నువ్వు తీసుకెళ్తానని తీసుకో.
తీసుకు ఇవ్వండి ఇవ్వండి
పర్లేదు తీసుకోండి సార్
ఒక కవర్ ఇచ్చే
ఇవ్వండి కవర్గా చేత్తో ఇవ్వమ్మా తర్వాత మేము పట్టుకుంటాంలే.
ఫోటో
ఏం దుంపమ్మా అది?
ఇది కుండ నాగలి దుంప సార్.
ఆ, గుంట నాగల దుంప
మా బామ్మలు
కానీ ఇప్పుడు పెట్టకూడదు జూన్లోనే పెట్టాలి.
ఆ, జూన్
ఏముందమ్మా కుంట
ఎప్పుడు పెట్టినా వస్తుంది సార్
ఆ?
ఇప్పుడు పెట్టినా వస్తా
కుంట
కుండ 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 నాగలి దుంప
ఎప్పుడు పెట్టినా వస్తుంది thank you
వద్దులే అది వద్దులే
plastic వాడకూడదు సార్
కొండనాథ్
ఓకే సార్
పట్టు.
సార్ మా ఫోన్
సార్ వీడియో తీస్తుంది.
ఫొటోస్ నేను తీస్తున్నాను
చిన్న
నా ఫోన్ సార్ సార్కి మేము ఇస్తున్నాం
అమ్మ అమ్మ ఫోన్ ఫోటో సార్ అమ్మ, అతను
మీ చేతినయ్యమ్మా నాయుడు ఫోటో తీ
ఉం. ఉం, తీస్తున్నాను
దీంట్లో పెట్టు.
ఆ.
అలా కాదు వేరే వాళ్ళు కూడా నేను
ఉం. మొన్న మొన్న తెల్ల ఉల్లిపాయ ఇచ్చా కదా తెల్ల ఉల్లిపాయ అది సార్కి ఇవ్వమ్మ తెల్ల ఉల్లిపాయ తెల్ల ఉల్లిపాయ ఇవ్వు.
ఎద్దులకి నా మెడ
ఆ,
అవును
మీద ఇది ఆ,
ఆ,
సార్ కర్ర- ఈ
ఆ.
ఆ, అది అది
కర్ర తగులుతుంది కదా సార్ అక్కడ
ఆ, ఆ.
అరు అరు మీద రాస్తారు
ఇది సురేంద్ర దుంప అంటారు ఇది కొండలో దొరుకుతుంది
అంటే దీన్ని అరగదీసి రాయాలా
అవును సార్
అవును సార్ ఈ దుంప మీ పూజ కూడా చేసుకోవచ్చు పూజ
ఆహా. ఉమ్.
పూజ అలాగే
చేసుకోవచ్చు పూజకు బాగా పనిచేస్తుంది ఆ,
ఆహాహా.
పూజ అంటమ్మా
పూజకి ఇది దిష్టి తీస్తారు కదా దానికి కూడా ఇది కొ- అడవుల్లో దొరుకుతాయి సురేంద్ర సు- ఆ,
ఆ, ఆ, ఆ, ఆ. ఏం పేరు చెప్పమ్మా అది ఇది సురేంద్ర సురేంద్ర ఆ.
సురంద్ర
ఆ, ఇది కరుణ
they- they- దేనికి కూర వండుతారని
ఆ, కూర కూర
పూర్వకాలం తినేవాళ్ళు ఇది కూడా ఆ, కాకపోతే ఇప్పుడు ఆ, ఇప్పుడు దిష్టి తీస్తున్నారు అది
ఆహా. పూజ
ఇది ఉల్లిపాయ పేరు ఏంటి చెప్పమ్మా
ఇది కరుణ దుంప
ఇది నేను తీసుకోవచ్చా
కరోనా దుప్ప
తీసుకోవచ్చు
thank you thank you
sir అంటే ఇది కొందరు ఏంటంటే డెకరేషన్ పర్పస్ మీద తీసుకుంటారు కానీ దీని వాల్యూ కొందరికి తెలియదు కదా
ఆ, ఏ, తెలియదు సార్ అదే మా అడవిలో అవే మాకు మాకు
thank you అవును థ్యాంక్ యూ సార్ అంటే సార్ నా దగ్గర ఉన్న అంతరి అంటే కొంత
మీరు బాగా చెప్పారు మొన్నని ఆ.
వద్దు సార్ వద్దు సార్ వద్దు సార్
మీ మీరు కా- మీరు మీరు కాదు కదమ్మా మీ అందరి
తీసుకో తీసుకో సార్ వరకు తీసుకో తీసుకో
తీసుకోండి తీసుకోండి
ఊరికి తీసుకోకూడదు
తీసుకో
నేను ప్రేమగా ఇచ్చాను సార్ అది
సరిపోట్ ప్రేమకు ఇంకోటి ఏమైనా తీసుకుంటాను
లిమలై సార్ దా- రైస్ తీసుకెళ్ళారు
ఆ, లేదు రైస్ ఏమైనా ఇత్తనమే ఇయ్యి.
ఆ, అన్ని రకాలు అన్ని రకాలు అమ్మ
ఇత్తనం వేసిన నాలుగు
విత్తనం తీసుకురాలేదు
విత్తనాలు సంపాదించాను సార్ నేను అది
ఏదైనా ఒక విత్తనం వెయ్యి
అదిగో విత్తనాలు
ఏది
కాలాజీరవు కాలాజీరవు కాలాజీరవు.
అవి ఉన్నాయి లేదు
మామూలు తీసుకెళ్తారు విత్తనాలకి ఆ,
లేదు లేదు వేరే అనుకోమాకమ్మా ఆ విలువ అంతా నేను మన ఊరికి తీసుకోకూడదు మీలాంటి వాళ్ళ దగ్గర మీ నెంబర్ చెప్పండి నేను తీసుకుంటాను.
అదే విత్తనాలకి ఒక్కటి.
sir eight nine eight five.